Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ recipe వచ్చేసి kobbari laddu. కొబ్బరి లడ్డూని మీరు ఎన్నో రకాలుగా చేసుకుని ఉంటారండి, కానీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిందా దాన్ని వేస్ట్ చేయకుండా ఇలా laddu చేసి పెట్టినట్లయితే పిల్లలు కానీ పెద్దల వరకు ఎవరైనా కూడా ఈజీగా టేస్టీగా తింటారండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ laddu రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో చూపించిన కప్పుతో పావు కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. పల్లీలని వేయించుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి వేయించుకున్నట్లయితే పల్లీలు లోపల వరకు కూడా బాగా వేగిపోతాయి. ఇలా వేయించుకున్న ఈ పల్లీలని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే బాండిని స్టవ్ పైన పెట్టుకొని అందులో పావు కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా పచ్చివాసన పోయేంత వరకు, అంటే చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. చిటపటలాడేటప్పుడు మనకి నువ్వులు వేగిపోయాయని తెలుస్తాయండి. ఈ నువ్వులు కొంచెం కలర్ మారి చిటపటలాడేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా పల్లీ పౌడర్ని కచ్చపచ్చలాగా కొంచెం బరకలాగా ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక ప్లేట్లో కానీ మిక్సింగ్ బౌల్లో కానీ తీసుకోవాలి. అదే మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇది ఎండు కొబ్బరి కాదండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీలోకి వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఈ కొబ్బరిని మిక్సీ పట్టిన తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మిక్సీ పట్టిన ఈ కొబ్బరి తురుమునంతా కూడా నెయ్యిలో వేసుకొని ఇప్పుడు ఈ నెయ్యిలో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని kobbari laddu చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో బెల్లం తురుము వేసుకోవాలి. ఏ కప్తోనైతే మనం కొబ్బరి పల్లీలు నువ్వులు తీసుకున్నామో అదే కప్తో 1.5 కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుములో వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి బెల్లం అంతా కూడా కరిగిపోయి మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇది ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మనం ఇలాగే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇంకొంచెం బెల్లం గడ్డలు అక్కడక్కడ ఉన్నాయండి. బెల్లం పాకంలోనే కొబ్బరి అనేది దగ్గర పడేంత వరకు ఉడుకుతుంది. అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అదేనండి యాలకుల పౌడర్ వేసుకోవాలి. యాలకుల పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇదంతా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఇలాగే ఉంచి ఉడికించుకోవాలి. ప్యాన్కి సపరేట్ అయ్యేటప్పుడు ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లి పౌడర్ని వేసుకోవాలి. ఈ పల్లి పౌడర్ వేసిన తర్వాత ఒకసారి అంత కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకోవాలి. నువ్వులని పౌడర్ చేయకూడదండి, డైరెక్ట్గా వేసుకోండి. అప్పుడే తింటుంటే నువ్వులు మన పంటికి తగిలి చాలా కమ్మగా ఉంటుంది laddu. నువ్వులు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఈ laddu చుట్టడానికి వీలుగా ఉందా లేదా అని చూసుకోవాలండి. మనం కొంచెం మిశ్రమాన్ని తీసుకొని ఇలా పట్టుకొని చూస్తే మనకి రౌండ్గా బాల్ లాగా రెడీ అయినట్లయితే మనకి ఇది laddu చేసుకోవడానికి వీలుగా రెడీ అయిపోయిందని అర్థమవుతుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గోరువెచ్చగా అయ్యేంతవరకు చల్లారనివ్వాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం కొంచెం మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని ఇలా లడ్డూలాగా రెడీ చేసుకోవాలి. ఇంకొకటి రెడీ చేసి చూపిస్తానండి. అన్నీ సేమ్ సైజులో వచ్చేలాగా కొంచెం కొంచెం మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ లడ్డూలన్నింటినీ కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి కలర్ఫుల్గా నోటికి చాలా కమ్మగా టేస్టీగా ఉండే kobbari laddu అయితే రెడీ అయిపోయింది. ఈసారి కొబ్బరి లడ్డూలో కొబ్బరి ఒకటే కాకుండా పల్లీలు, నువ్వులు కూడా ఇలా కొన్ని కొన్ని వేసి చేసినట్లయితే తినేటప్పుడు ఆ నువ్వులు మన పంటికి తగిలి చాలా కమ్మగా ఉంటాయండి. పల్లీలు కూడా వేస్తాం కదా, ఆ ఫ్లేవర్తో laddu అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లల కానీ పెద్దల వరకు అందరు కూడా ఈజీగా టేస్టీగా తింటారండి. చాలా కమ్మగా ఉంటుంది. ఎంత సింపుల్గా చేసుకున్నామో చూసారు కదా. మరి ఈ simple and tasty laddu recipe మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ లడ్డూలను తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.